ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో నేను వస్తున్నానండి. చిన్నపిల్లల కొరకు ఇది చూసారా కదా, ఇది తాటి ముంజ అండి. ఇది తాటి ముంజకాయ. ఇది దీంతో ఒక బండి తయారు చేస్తున్నానండి. చిన్నప్పుడు మేము కూడా ఎలాంటివి మేము తయారు చేసుకుని ఆడుకునే వాళ్ళం అండి. ఇది నా చిన్నపిల్లల కొరకు మాత్రమే ఈ video చేస్తున్నానండి. హాయ్ పిల్లలు, మీరందరూ కూడా చూసి సెలవుల ధనం కనుక ఈ కాగితం మీరు కూడా బండి చేసుకోవాలని నేను ఆశపడుతున్నాను, చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఒక కర్ర ఇది ఒకటి ఉంటే చాలు. చూడండి, దీనికి ఈ విధంగా గుచ్చితే ఇది పడుతుందా? ఇది పడుతుంది, ఇదా ఇది పడుతుందా?
ఏ.
చూడండి, ఈ విధంగా బండి తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బండి చూడండి, బండి తయారు చేస్తున్నాను నేను. ఈ video మా అబ్బాయి తీస్తున్నాడండి, మీరు కొంచెం గమనించాలని నేను ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి బండి ఎంత బాగుందో చూస్తున్నారు కదా. చూడు కనపడుతున్నా బండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మేము చిన్నప్పుడు ఈ విధంగా ఆడుకునేవాళ్ళు. చూడండి, ఇంకా మీకు ఏమైనా మోడలు అవి కావాలనుకుంటే ఇంకా కొంచెం చూపిస్తాను నేను. మేము చిన్నప్పుడు ఈ విధంగా ఆడుకునే వాళ్ళం అండి. చూడండి, దీంట్లో ఈ విధంగా పెట్టుకునే వాళ్ళు మేము. రకరకాలుగా కాగితాలు ఈ విధంగా పెట్టుకునే వాళ్ళం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగుందో బండి. చూస్తున్నారు కదా video. మీరు కూడా ఈ ఖాళీ సమయంలో ఈ video తీసుకునే విధంగా ఆడుకోండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.